అందరికీ మరనాత. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాము. జీవాహారము అనే అనుదిన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈరోజు వాక్యాన్ని బైబిల్ గ్రంథము నుంచి మనం ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనము. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడు వాక్యం ద్వారా మనకి తెలియచేయుచున్నాడు, అరణ్యములో త్రోవను కలుగజేయుచున్నాను. ఆదికాండము 16వ అధ్యాయము అలాగే 21వ అధ్యాయములో హాగరు అనే ఒక స్త్రీ మనకి ఇక్కడ కనబడుచున్నది. 16వ అధ్యాయంలో తాను గర్భవతిగా ఉన్నప్పుడు అరణ్యములోనికి పారిపోవడం మనము చూస్తాం. తనకు కలిగిన శ్రమను బట్టి అరణ్యములోనికి తాను వెళ్ళడం మనము చూస్తాం. 21వ అధ్యాయంలో మనము చూచినప్పుడు తన కుమారుడైన ఇష్మాయేల్తో పాటు బెయేర్షెబా అరణ్యములోనికి వెళ్ళి అటు ఇటు తిరగడం మనము చూస్తాం. అరణ్యము అనగా తన పరిస్థితి మరి ఎంతో బాధతో నిండుకొని ఉంది. తాను ఎంతో బాధతో ఉండడము మనం ఇక్కడ చూస్తాము. అందుకనే ఇల్లు వదిలి అరణ్యంలోనికి వెళ్ళడం మనము చూస్తాం. ఆదికాండము 16వ అధ్యాయంలో యజమానురాలు మరి తన్ను మాటల వలన శ్రమ పెట్టినందున తాను ఇల్లు విడిచి అరణ్యంలోనికి వెళ్ళడము మనము చూస్తాం. అరణ్యములో నీటి బుగ్గ దగ్గర దూతని తాను కనుగొనడం మనము చూస్తాం. హాగరు, నీవు భయపడుకుము, నీ మొరను దేవుడు ఆలకించి ఉన్నాడు అని అక్కడ మాటలను మనం చదువుకున్నాం. అవును, దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడై ఉన్నాడు, మన మొరలను ఆలకించే దేవుడై ఉన్నాడు. ఇక్కడ హాగరు నా దేవుడు నన్ను బాధలో చూచి ఉన్నాడని, నా కష్టములో నన్ను చూచి ఉన్నాడని ఆ దేవునికి ఒక మంచి బిరుదును ఇక్కడ ఇవ్వడం మనము చూస్తాం. చూచుచున్న దేవుడు, నా దేవుడు నా స్థితిని చూచి, నా పరిస్థితిని చూచి ఈ అరణ్యములో నన్ను కనుగొని ఉన్నాడని చూచుచున్న దేవుడు అని తనకు పేరు పెట్టడం మనము చూస్తాం. అవును, మన దేవుడు మనను చూచుచున్న దేవుడు, మన పరిస్థితి ఏదైనా సరే ఆయన చూచే దేవుడిగా ఉన్నాడు. 21వ అధ్యాయంలో కూడా మరి తాను కుమారుణ్ణి తీసుకొని ఆ బెయేర్షెబా అరణ్యములో ఎటువంటి సహాయము లేని స్థితిలో అటు ఇటు తిరగడము మనము చూస్తాం. నీళ్ళ తిత్తిని అలాగే ఆహారము తీసుకొని ఆ బెయేర్షెబా అరణ్యములోనికి కుమారుడైన ఇష్మాయేల్తో పాటు తను వెళ్ళడము ఇక్కడ వాక్య గ్రంథములో మనము చూచాము. అక్కడ ఆ నీళ్ళ తిత్తి మరి అయిపోవడం వలన, లేదా మరి ఒకవేళ ఆ నీళ్ళ తిత్తిలో నీరు అయిపోతాయేమో అని తాను ఆ పిల్లవాడిని అక్కడ ఉంచి ఎలుగెత్తి ఏడ్చుచున్నది. మరలా దేవుడు తన పరిస్థితిని చూచి, హాగరు నీకు ఏమి వచ్చినది, భయపడుకుము, ఈ పిల్లవాని మొరను నేను వినియున్నాను, ఇదిగో ఇక్కడ నేను నీళ్ళ ఊటని కలగజేయుచున్నానని దేవుని వాక్య గ్రంథంలో మనము చూచుచున్నాము. అవును, దేవుడు తన పరిస్థితిని చూచి ఆ బెయేర్షెబా అరణ్యములో అటు ఇటు తిరుగుతున్నప్పుడు దేవుడు తనను కనుక్కొని ఉన్నాడు. నీవు భయపడుకుము అని అభయవాక్కునిస్తున్నాడు. ఏ అరణ్యములోనికైతే తను వెళ్ళిందో ఆ అరణ్యములోనే దేవుడు నీటి ఊటను అక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. భయపడుకుము హాగరు, నేను నీకు తోడయ్యున్నాను, నీ మొరను నేను విని ఉన్నాను, ఆ పిల్లవాని మొరను నేను విని ఉన్నాను, నిన్ను అలాగే కుమారుణ్ణి నిశ్చయముగా దీవించి ఆశీర్వదిస్తానని దేవుడు అభయవాక్కును అక్కడ దయచేసి ఉన్నాడు. మన పరిస్థితి కూడా అరణ్యము వంటి పరిస్థితి ఏమో. దేవుడు చూచుచున్న దేవుడు మన పరిస్థితిని ఆయన ఎరిగి ఉన్నాడు. ప్రార్థన చేసినప్పుడు మన మొరలను ఆలకించే దేవుడై ఉన్నాడు. కాబట్టి వాక్యంలో తెలియచేసినట్టుగా అరణ్యములో ఆయన త్రోవ కలుగచేయు దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు నా దేవుడు నాకు తోడై ఉన్నాడనే నిశ్చయతను మనము కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీవు భయపడుకోము అని. కాబట్టి అదే వాగ్దానాన్ని మనం ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోవాలి. ఇటు వాక్యాన్ని దేవుడు మీ వినికిడిలో హృదయములో భద్రపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నమ్మదగిన మా గొప్ప దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అరణ్యములో త్రోవను కలుగజేస్తానని వాక్యం ద్వారా మందరితో మాట్లాడినందుకు మీకు స్తుతులు. విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో భద్రపరిచి దీవించి ఫలింపులోనికి మీరే తీసుకొని రండి. అతి త్వరగా మేఘారుడై వచ్చుచున్న క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.